నమస్కారము. మా పాఠశాల అంటే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చింతలపాలెం, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ నందు జూన్ ఇరవై ఒకటిన యోగా డే సందర్భంగా మా పాఠశాలలో జరిగినటువంటి కార్యక్రమం. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా యోగా, అనేక రకాలైనటువంటి యోగాసనాలు వేయబడినది. ఇందులో దాదాపు రెండు వందల యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. అలానే గ్రామ పెద్దలు కూడా వచ్చి తిలకించారు. కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగింది. ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు అంటే శారీరకంగా, మానసికంగా, సామాజికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యవంతుడవుతాడు. అనేక రకమైనటువంటి మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయి. దాంట్లో శరీరాన్ని బలంగా చేరుస్తుంది, శరీర దారుఢ్యాన్ని తెస్తుంది, కానీ మనస్సు మీద దాని ప్రభావం లేదు. అలానే సామాజికంగా కూడా దాని ప్రభావం లేదు. ఈ యోగా ఒక్కటి మాత్రమే. యోగా అంటే చిత్తవృత్తి నిరోధక, శరీరాన్ని బలంగా చేయటమే కాకుండా మనస్సు కూడా ఆరోగ్యంగా ఆలోచించేటట్టుగా చేసి సామాజికంగా కూడా సమర్థుడైనటువంటి మంచి పౌరుడిగా తీర్చిదిద్దడానికి అవసరమైనటువంటి ఒకే ఒక విద్య యోగా. దీన్ని ఈ యోగా అనేటువంటి ప్రక్రియని భారతీయ ఋషుల్లో ఒకరైనటువంటి పతంజలి గారు ఆవిష్కరించారు. యోగాని ఈరోజు ప్రపంచం మొత్తం కూడా గుర్తిస్తున్నది. యోగాలో ముఖ్యంగా మానవుని యొక్క శ్వాసక్రియ రేటుని అదుపు చేయడం ద్వారా లేదా తగ్గించడం ద్వారా, అంటే మెటబాలిజం లేదా జీవనచర్యల యొక్క వేగాన్ని తగ్గించడం ద్వారా జీవిత పరి పరిమాణాన్ని లేదా ఆరోగ్యంగా మనిషి జీవించే కాలాన్ని పెంచేటువంటి ఒకే ఒక ప్రక్రియ యోగా. నవ్వలేకపోవటం రోగం, నవ్వటం భోగం, నవ్వించడం యోగం. అంటే సమాజహితంగా జీవించేటువంటి ఒక పద్ధతిని నేర్పించే ఒకే ఒక ప్రక్రియ యోగా. అందువల్లనే ఈరోజు ఏ విధమైనటువంటి వైద్య విధానాల వల్ల స్వస్థత చెందని రోగాలు కూడా యోగా ద్వారా ఉపశమిస్తున్నాయంటే అది ఆశ్చర్యమేం లేదు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో ఒక భాగంగా యోగాని మలుచుకోవాలి. ఒకరోజు ఇలా చేయటం కాదు, యోగాని తన జీవితంలో ఒక భాగంగా చేసుకొని ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే చాలా సత్ఫలితాలు ఉంటాయి. దీని ద్వారా ప్రపంచ శాంతిని కూడా సాధించవచ్చు. మనిషిలో ఉండేటువంటి అగ్రెషన్స్, ఆ ఆవేశాలు అన్నీ తగ్గిపోయి మనిషి మనిషిగా జీవించటానికి, మనిషి ఎలా ఉంటే ఉన్నతంగా ఉంటాడో ఆ భావాలు మనిషికి అర్థమయ్యేటట్టుగా చేసేటువంటి ఒక తపస్సు లాంటిదే యోగా. యో ఈ యోగాని శారీరక వ్యాయామం అనుకుంటారో, మానసిక వ్యాయామం అనుకుంటారో, మొత్తం మీ ఇష్టం, కానీ మొత్తం స్వస్థత చేకూరుతగులుతుంది. వ్యక్తే కాదు, సమాజం కూడా ఒక క్రమ పద్ధతిలో వెళ్తూ ఆవేశాలకు లోను కాకుండా జీవితము సుఖశాంతులతో, దేశము సంతోషాలతో, ప్రపంచము శాంతితో నిండగలిగేటువంటి ఒకే ఒక ఈ ప్రక్రియ యోగా. కాబట్టి ఇది సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించి చిన్న దగ్గర నుంచి పెద్ద దాకా అందరూ కూడా దీన్ని ప్రాక్టీస్ చేయవచ్చు. దీనికి వయో పరిమితి లేదు. కాకపోతే ఏంటంటే కాస్త మనశ్శాంతిగా కూర్చొని ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చొని ప్రాక్టీస్ చేయటమే. ఈ యోగాసనాలు వేసేటప్పుడు మాత్రము కడుపు కొంచెం ఖాళీగా ఉండాలి. అంటే భోజనానికి ముందర రెండు గంటల ముందర వేయవలసి ఉంటుంది. యోగాలో ఒక భాగమే యోగాసనాలు. భోజనం తర్వాత వజ్రాసనం వంటివి వేస్తే అజీర్ణం అనేటువంటిది పోయి మనిషి ఆరోగ్యంగా ఉంటారు. సో ఏదేమైనా దీని గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. మనం అన్నీ తెలుసుకునే అవకాశం లేదు కాబట్టి పెద్దలు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా పాటించడం ద్వారా మనం సమాజానికి మేలు చేసిన వాళ్ళం అవుతాము. సర్వే జనా సుఖినో భవంతు. యోగాని అభ్యాసం చేయండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. జై హింద్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.